హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Y R Kitchen and Vlogs. Friends, ఈ ఒక్క పొడి కారం కనుక మన దగ్గర ఉంది అంటే చాలా రెసిపీస్లోకి అయితే ఇది యూస్ చేసుకోవచ్చు. దోశల మీదకి, తాలింపుల్లోకి, ఇంకా ఈవినింగ్ తినే బజ్జీ బోండా లాంటి స్నాక్స్లోకి సైడ్ తిన్నా కానీ చాలా బాగుంటుంది. మార్నింగ్స్ దోశల్లోకి, ఇడ్లీల్లోకి ఈ కారపొడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అలాంటి కారపొడిని అయితే నేను ఎప్పుడూ రెడీ చేసి పెట్టుకుంటుంటాను. నేను యూస్ చేసేటప్పుడు చాలా వరకు మీరు గమనించే ఉంటారు కదా, అది ఎలా తయారు చేసి పెట్టుకుంటానో ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు గరిటె తీసుకొని మూడు గరిటెలు కారం పొడిని అయితే తీసుకున్నాను. ఇది కప్పు అంత ఉంటుందండి. మీరు ఈ కప్పుతో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకోవచ్చు. మూడు మూడు కప్స్ కారం పొడి తీసుకుంటే ఒక కప్పు కాస్త వెల్తిగానే సాల్ట్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సాల్ట్ చాలా ఉప్పగా వస్తుంది, తగ్గితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తినలేం కదా. తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు శనగలు అయితే తీసుకోవాలి. తర్వాత ఒక రెండు వెల్లుల్లిపాయలని, పెద్ద సైజు వెల్లుల్లిపాయలు ఇలా రెబ్బలు ఒలుచుకొని వేసుకున్నాను. తర్వాత ఇందులో జీలకర్ర వేసుకుంటున్నానండి. ఈ కారం పొడికి ఈ జీలకర్ర వెల్లుల్లితోనే మంచి స్మెల్ ఇంకా టేస్ట్ అయితే యాడ్ అయిపోతుందన్నమాట. అందుకోసమే నేను జీలకర్ర కాస్త ఎక్కువ వేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను.
తర్వాత
ఇందులో చాట్ మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చాట్ మసాలా వేయటం వల్ల మనం ఈ పౌడర్ ఎందులో వేసుకున్నా చాలా మంచిగా టేస్ట్ అయితే వస్తుందండి. తర్వాత కొంచెం చికెన్ మసాలా పౌడర్ కూడా వేసాను, ఒక హాఫ్ స్పూన్. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, హాఫ్ స్పూన్ అయితే వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీ జార్లో మూత పెట్టుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు కూడా పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఒకటేసారి స్పీడ్గా గ్రైండ్ చేసేస్తే కారపొడి బ్లాక్ కలర్లో అయిపోతుంది కదా, టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకే మనం వేసిన ఫ్లేవర్స్ ఏవి మిస్ అవ్వకూడదు అంటే పల్స్ ఇచ్చుకుంటూ ఇలా మెత్తగా వెల్లుల్లి శనగలు నలిగే రకంగా గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని స్టోర్ చేసుకుంటే చాలా రెసిపీస్లోకి అయితే యూస్ చేసుకోవచ్చు. తాలింపుల్లో యూస్ చేసేటప్పుడు మాత్రం ఫస్ట్ సాల్ట్ వేసుకోకుండా తాలింపు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పౌడర్ వేసుకున్న తర్వాత కావాలంటే సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో మనం సాల్ట్ ఎక్కువే వేసుంటాం కాబట్టి మిగిలిన వాటన్నింటిలోకి ఈజీగానే మిక్స్ అయిపోతుందన్నమాట. చాలా బాగా సరిపోతుంది. ఒక్క తాలింపుల్లో వేసినప్పుడు మాత్రమే కాస్త జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ కారం పొడిని ఒక మూత గట్టిగా ఉన్న డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులైతే ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. వన్ వీక్ తర్వాత అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.